హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు పంజాబీ స్టైల్లో చోలే చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటుంది. మీరు కానీ ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం. నేను తెల్ల శనగలు తీసుకున్నానండి. నేను నైటే నానబెట్టుకున్నాను. మార్నింగ్ చేయాలంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టమాటాలు, బంగాళదుంప, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అన్నీ మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కుక్కర్లో వేసేసుకుందాము. కుక్కర్లో వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు తీసుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కాస్త కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. మీకు మసాలా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను గరం మసాలా వేస్తున్నానండి. ఖచ్చితంగా గరం మసాలా వేసుకోవాలి. చోలేలో గరం మసాలా లేకపోతే అస్సలు టేస్ట్ బాగోదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. 3-4 విజిల్స్ రావాలండి. నిదానంగా మూత తీసుకుందాము. చూడండి, పొగలు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి గెరటితో కలిపేసుకుందాము. పప్పు గుత్తి ఉంటుంది కదండి అందరి దగ్గర, ఇలా పప్పు గుత్తితోటి కొంచెము ఇలా దుప్పుకోవాలి. బంగాళదుంప శనగలు కొంచెం నలుగుతుందండి, అప్పుడు మనకు చోలే చాలా బాగా వస్తుంది. చూడండి ఇలాగ అవుతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక కాస్త నూనె వేసుకొని ఒక ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పోపు దినుసులు, పోపు వేగినాక కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఒక రమ్మ అయితే సరిపోతుంది. చూడండి, పోపు మొత్తం మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు చోలేలో వేసుకుందాము. పోపు మొత్తం చోలేలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పోపు మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి బాగా. చాలా సింపుల్ అండి చోలే చేసుకోవడం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చోలేకి కాంబినేషన్గా చపాతీ, పుల్కా చాలా బాగుంటుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.